అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను పిఎంసిలో చాలా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో నేను వర్క్ చేయడం జరిగింది. ప్రోగ్రామింగ్లో కానీ మార్కెటింగ్లో కానీ ఇలా ప్రతిది కూడా కొత్తదే అనమాట. పిఎంసిలో నాకు వర్క్ చేయడం అసలు ఎక్స్పీరియన్స్ అంటూ ఏమీ లేదు. వచ్చిన ప్రతి వర్క్ని కొత్తగా నేర్చుకొని ముందుకెళ్ళడమే ఉండేది. అలా ప్రోగ్రామింగ్ సైడ్, మార్కెటింగ్ ఇవన్నీ చేసిన తర్వాత పిఎంసి ఈవెంట్స్ అనేది రావడం జరిగింది. పిఎంసి ఈవెంట్స్లో ఎలా అంటే స్టార్టింగ్ నేను ఒక్కదాన్ని చేయగలుగుతానని నాకు కూడా డౌట్గానే ఉండింది. సార్ వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి చెప్పినప్పుడు ఇలా వర్క్ ఉంటుంది, ఇలా చేయాలి అని చెప్పినప్పుడు స్టార్టింగ్లో 10 మెంబర్స్ 20 మెంబర్స్ వచ్చే వరకు కూడా నాకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వలేదన్నమాట. అవుతారా అవ్వరా అన్న టెన్షన్ ఉండింది. ఒక్కసారి 20 మెంబర్స్ క్రాస్ అవ్వగానే ఇంకా నాకు ధైర్యం వచ్చేసి నేను ఖచ్చితంగా చేయగలుగుతానని చెప్పి అన్ని రకాలుగా నేను ఎఫర్ట్స్ పెట్టగలిగాను. నేను ఇంతగా అందరితో కాల్స్ మాట్లాడి కోఆర్డినేట్ చేయగలిగానంటే నాకు పిఎంసి తరపున అంటే మేనేజ్మెంట్ తరపున ఫుల్ సపోర్ట్ అనేది నాకు అందడం జరిగింది. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా నేను ఏ రకంగా వర్క్ చేయాలనుకుంటే ఆ రకంగా నాకు వర్క్ చేయడానికి ఫ్లెక్సిబిలిటీ అనేది ఇచ్చారు. అంతే విధంగా నాకు మా ఫ్యామిలీ తరపున కూడా ఫుల్ సపోర్ట్ నాకు అందడం ద్వారానే నేను ఈరోజు ఈ ఈవెంట్ యొక్క సక్సెస్ని ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాను. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you so much. ఇలానే ప్రతి సంవత్సరము 3 ఈవెంట్స్ కండక్ట్ చేసుకోబోతున్నాం మనము. ప్రతి ఈవెంట్ని కూడా ఇంతే సక్సెస్ఫుల్గా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామని కోరుకుంటున్నాను. Thank you, thank you so much sir.
Thank you Priyanka. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మాస్టర్కి. Because of Priyanka this program happen. అంతటి వర్క్ చేసింది ఆ అమ్మాయి, బట్ ఎక్కడా కనిపించట్లేదు. పిఎంసి వెనకాల ఉన్న స్త్రీ శక్తి మహా అద్భుతమైనటువంటి శక్తి.